గ్రేటర్ హైదరాబాద్ లో ప్రోటోకాల్ వివాదం రాసుకుంది. GHMC అధికారులు ప్రోటోకాల్ పాటించడం లేదని మెట్టుగూడ కార్పొరేటర్ రాసూరి సునీత తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మెట్టుగూడ డివిజన్ పరిధి ఆలుగడ్డ బావి వద్ద ఉన్న ముత్యాలమ్మ గుడి అభివృద్ధికి GHMC అధికారులు మూడు లక్షల బడ్జెట్ శాంక్షన్ చేశారు. అయితే స్థానిక కార్పొరేటర్ అయిన తనకు ఎలాంటి సమాచారం ఇవ్వలేదని రాసూరి సునీత ఆరోపించారు. ఈ విషయాలను ఆమె మీడియాకు వెల్లడించారు.
మేము ఇక్కడ ప్రజాప్రతినిధులం, ఎమ్మెల్యే కానీ కార్పొరేటర్ ఉన్నాక కూడా వాళ్ళు మాకు ఇన్ఫర్మేషన్ లేకుండా వర్క్ స్టార్ట్ చేసి, ఈరోజు మార్నింగ్ వర్క్ స్టార్ట్ అయినాక మాకు వర్క్ స్టార్ట్ అయినాక గంట తర్వాత హాఫ్ అన్ వన్ అవర్ తర్వాత ఫోన్ చేసి ఇక్కడ వర్క్ స్టార్ట్ అవుతుంది అని అంటే అక్కడికి వచ్చి రూలింగ్ పార్టీ కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు వచ్చి కొబ్బరికాయ కొట్టి వాళ్ళు వెళ్ళినాక మాకు కాల్ చేసారు. కాబట్టి మేము జోనల్ కమిషన్కి కలుద్దామని వచ్చినాము. సార్ వచ్చేసి మన సార్ రమ్మన్నారు. సార్ ఇప్పుడు సార్ని కలిసేసి లెటర్ ఇచ్చేసిన. లెటర్ ఇచ్చినాక ఏమన్నా అంటే నేను ఇది చూస్తాను అని అన్నారు. వాళ్ళు ఏమంటున్నారు అంటే మేము మా హయ్యర్ అఫీషియల్స్ ఎట్లా చెప్తే అట్లా వింటామని అంటున్నారు. ఏఈ కానీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏ డిపార్ట్మెంట్ అయినా మా హయ్యర్ అఫీషియల్స్ ఎట్లా చెప్తే అట్లా వింటాం. హయ్యర్ అఫీషియల్స్ అంటే ఇప్పుడు మేము మేము ఒక ప్రజాప్రతినిధిని, నేను ఒక కార్పొరేటర్ని, ప్రజలు ఎన్నుకున్నారు నన్ను. కాబట్టి ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళు కానీ ఈ వేరే పార్టీ వాళ్ళు ఇస్తే అయితే అన్ని పార్టీ వాళ్ళు వస్తే వచ్చి కూడా పనిచేస్తారు కదా. ఇప్పుడు అదర్ పార్టీస్ వాళ్ళు వచ్చేసి వర్క్స్ చేయడం అది చాలా తప్పు. ఎందుకంటే ప్రోటోకాల్ ఉన్నాం మేము ఇక్కడ, ఎమ్మెల్యే ఉన్నాము, కార్పొరేటర్లు ఉన్నాము. లేకుంటే వాళ్ళు వచ్చి వాళ్ళు ఏమన్నా ఇది చేయాలి. కానీ మేము ఉన్నాక కూడా కాంగ్రెస్ పార్టీ రూలింగ్ పార్టీ ఉన్నది అని అన్ని వాళ్ళు పనులు చేయడం చాలా తప్పు. ఇంకోటి హయ్యర్ అఫీషియల్స్ అందరికీ ఒకటే చెప్తున్నాము, ఇక్కడ ప్రజాప్రతినిధులము ఉన్నాం కాబట్టి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా. దయచేసి సీఎం సార్కి నేను చెప్పేది ఒకటే, ఎందుకంటే రూలింగ్ పార్టీ ఎవరిది ఉన్నా పర్లేదు, మా రూలింగ్ పార్టీ ఉన్నప్పుడు కూడా బీజేపీ వాళ్ళు ఉన్నారు, కానీ మేము అట్లా చేయలేము. మేము ఓడిపోయి మాకు ఇన్ఛార్జీలు ఇచ్చి మీరు వెళ్ళి చెక్స్ వంచండి, మీరు వెళ్ళి ఈ పని చేయండి, మీరు వెళ్ళి ఆ పని చేయండి అని మేము చెప్పలేదు. మా కేసీఆర్ సార్ అట్లా చెప్పలేడు. ఎందుకంటే ప్రోటోకాల్ ఎమ్మెల్యే ఉన్నారు, కార్పొరేటర్ ఉన్నప్పుడు ఫస్ట్ ప్రిఫరెన్స్ ప్రోటోకాల్కి ఇవ్వాలా. ప్రోటోకాల్ లేని వాళ్ళకి ఇస్తే మాత్రం బాగుండదని ఉన్నామని.